neeri's imperial ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక ప్రత్యేక కార్యక్రమం. రాబోయే శ్రావణ మాసంలో చాలామంది జరుపుకునే వరలక్ష్మి వ్రతాలు, గౌరీ నోములు, వైభవలక్ష్మి వ్రతము ఇవన్నిటికీ ఉపయోగపడే ఒక హారతి పాట లాంటిది. దీన్ని దివినుడుగులు అని మా సాంప్రదాయంలో మా పెద్దవాళ్ళు చెప్తారు. ఇది అనూచానంగా వస్తున్న ఒక మంగళహారతి పాట, అంటే జానపదం తరహాలో ఉంటుంది. అన్ని చరణాలు ఒకే రిధంలో ఉంటాయి. తరతరాలుగా వస్తున్న ఈ పాటలో కొన్ని చిన్న చిన్న పదాలు కాస్త అవి దీనికి అర్థం ఏంటి అంటే చెప్పడం కష్టము. అలాంటి పదాలు ఒక 3-4 ఉన్నాయి. అవి కాస్త వదిలేస్తే మిగతా అన్నీ కూడా సులభంగా, సరళంగా, అందరికీ అర్థమయ్యే విధంగా, అందరినీ ఆకర్షించే విధంగా చక్కని పదాలతో ఉంటుంది. అటు శ్రీ గౌరికి, అటు శ్రీలక్ష్మికి, ఇంకా తులసమ్మకు, అలాగే ఎవరైనా ఏదైనా బారసాల కార్యక్రమం కానీ, లేకపోతే తొట్లలో వేసే కార్యక్రమం కానీ, లేదంటే పేరంటాలలో కానీ, అంటే కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు నూతన వధూవరులు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా ఒక పేరంటం చేస్తారు కదా, అలాంటి పేరంటాల్లో కానీ, సాధారణంగా మనం చేసుకునే పూజల్లో కానీ ఎక్కడైనా పాడుకోవడానికి అనుకూలంగా ఉండే ఈ పాటలో కొన్ని చరణాలను మార్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నేను అన్నిటినీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఎవరి అవసరానికి తగ్గట్టుగా వాళ్ళు వాటిని తీసుకొని పాడుకోగలరని కోరుకుంటున్నా. అంటే ఉదాహరణకి కేవలం హారతి వరకు పాట కావాలి అనుకుంటే ఒక 5-6 చరణాలు హారతికి సంబంధించినవి ఉన్నాయి, అంతవరకే వాడుకోవచ్చు. లేదు పేరంటంలో సంబంధమైనది ఏదైనా తీసుకోవాలంటే దానికి సంబంధించిన 5-6 చరణాలు ఉన్నాయి, వాటిని వాడుకోవచ్చు. రకరకాలుగా దీన్ని విన్న తర్వాత మీకు అర్థమవుతుంది దేన్ని ఎప్పుడు వాడుకోవాలా అనేది. కాబట్టి దీన్ని శ్రద్ధగా విని చక్కగా మీకు అనువైన విధంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ మనం విషయంలోకి వెళ్దాం. మనం ఈ చరణాల్లో ఎక్కడైతే శ్రీ గౌరీ లేదా గౌరమ్మ అని అనుకున్నామో, తులసమ్మ అనే చోట ఆ సందర్భానికి తగ్గట్టు, ఉదాహరణకి వరలక్ష్మి వ్రతం రోజు, వైభవలక్ష్మి వ్రతం రోజు చేస్తున్నాం అనుకోండి, మహాలక్ష్మికి వైభవలక్ష్మి అని మార్చుకోవచ్చు. అలాగే తులసమ్మకు అని ఇలా మార్చుకోవచ్చు. తర్వాత భాగ్యలక్ష్మి, శ్రీ గౌరీ ఇలా మీ అనుకూలాన్ని బట్టి మార్చుకోండి. నెక్స్ట్ మనం ఇక పాట చెప్పుకుందాం. కోటలేడు చుట్లు కొమరప్ప పట్నాన మేలైన అమ్మవారు మేడలోన, వాడలో వనితలు వచ్చి మిమ్ము కొలిచేరు వేడుకతో ఈశ్వరుడు గౌరమ్మను. జయమంగళ శుభమంగళ. వాటముగ పాదాలు వన్నెలెత్తుగా బెట్టి పాటించి మడిమలకు పసుపు పూసి స్థిరముగా మా ఇంట పసిడి పీఠము మీద ప్రత్యక్షమై నిలిచె దేవదేవి జయమంగళ శుభమంగళ.
కూటము నాలుగు మూలలా శ్రీగౌరు నవ్వుచూ నాటకశాలలోన ఆటకూటమ్మున నాటకశాలలో ఆడవచ్చిన తల్లి గౌరమ్మకు జయమంగళ శుభమంగళ. చెట్టు చెట్టును చూసి చామంతులను కోసి సృష్టికి కర్తైన శ్రీగౌరికి శంభుడు ఈశ్వరుడు శశిముఖి గౌరమ్మ చెండ్లాడుతూ వచ్చి చేరి నిలిచిరి జయమంగళ శుభమంగళ. అవతల కావేరి ఇవతల ఒక కొండ నడుమనే శ్రీరంగనాథపురము నాటకుడు రంగనాథుడు అర్ధాంగులిరువురవు మా తల్లి శ్రీలక్ష్మి భూలక్ష్మికి జయమంగళ శుభమంగళ. చిన్న చెంబుతో నీళ్లు శీతల ఉదకంబు అల్లము బెల్లము అరటి పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు అల్లనేరెడు పండ్లు శ్రీమాతకు జయమంగళ శుభమంగళ. ఏ ఇల్లు మంచిదో ఏ వాడ మంచిదో ఏ నగరు మంచిదో అనుచు వచ్చి నాణ్యమై ఉన్నట్టి మా ఇంటి నగరులో నట్టింట వెలిసెనే భాగ్యలక్ష్మి జయమంగళ శుభమంగళ. కోటలేడు చుట్లు కోటివేల వర్ష నాటకుడు తిరుమల నడుమ వెలసి నాథుడు వెంకటేశుడు నాతి పట్టపురాణి నా తల్లి అలమేలు మంగమ్మకు జయమంగళ శుభమంగళ. చీకటి వనములో శ్రీ మహాలక్ష్మివో మామిడి వనములోన మహాలక్ష్మివో వసంతలక్ష్మివో వనజాయతాక్షివో వనితలము మాపాలి వరలక్ష్మివో జయమంగళ శుభమంగళ. పలావలి పండ్లు పండ్లు దానిమ్మ పండ్లు అల్లనేరెడు పండ్లు అరటి పండ్లు రెమ్మ కిత్తళి పండ్లు గజనిమ్మ పండ్లు వేరు పనస పండ్లు వెలగ పండ్లు జయమంగళ శుభమంగళ. తెల్ల చీర కట్టి తెల్ల రవికే తొడిగి తెల్ల నాకుల విడము చేతబట్టి చెలియరో వీరికి సంపదిస్తాననుచు తెల్లవారగ వచ్చే భాగ్యలక్ష్మి జయమంగళ శుభమంగళ. నీలి చీర కట్టి నీలి రవికే తొడిగి నీలి ఆకుల విడము చేతబట్టి నెలతరో వీరికి సంపదిస్తాననుచు నీరెండలుండగా వచ్చే లక్ష్మి జయమంగళ శుభమంగళ. పచ్చ చీర కట్టి పచ్చ రవికే తొడిగి పచ్చనాకుల విడము చేతబట్టి పడతిరో వీరికి సంపదిస్తాననుచు పట్టపగలే వచ్చే భాగ్యలక్ష్మి జయమంగళ శుభమంగళ. కావి చీర కట్టి కావి రవికే తొడిగి కావి ఆకుల విడము చేతబట్టి కాంతరో వీరికి సంపదిస్తాననుచు కలియండ కాయగా వచ్చే లక్ష్మి జయమంగళ శుభమంగళ. కురులు చూడగా గొప్ప ముత్యపు సరాలు కుడుబిజంబు మీద గునిసాడగా తరుణాయతాక్షులు కర్పూరహారతులు తరుణికెత్తిన వారు తలకెత్తుడి జయమంగళ శుభమంగళ.
పచ్చి పసుపొక కాంతి, బంగారమొక కాంతి, రత్నమాణిక్యాల హారకాంతి, ధవళాక్షి నాసికాభరణమొక కాంతి, శ్రీదేవి వదనమొక చంద్రకాంతి. జయమంగళ శుభమంగళ. కురులు చూడగ గొప్ప ముత్యపు సరాలు కుడి భుజంబు మీద గునిసాడగా, తరుణాయతాక్షులు కర్పూర హారతులు తరుణికెత్తిన వారు తలకెత్తుడి. జయమంగళ శుభమంగళ. ప్రియముతో గణపయ్య పిలువ వచ్చినాడు అక్కవాడలకు గౌరు నంపవలెను. చక్కిలాలు పసుపు చాలవడి బియ్యము సద్దిగట్టి గౌరు నంపవలెను. జయమంగళ శుభమంగళ. పుట్టినింటికి పోయి ఏమి తెస్తివే గౌరి చెప్పవే నాతోను సిగ్గుపడక. పసుపు కుంకుమలను పసిడి పువ్వుల చీర ఇచ్చినారు మావారు ఇంకేమిత్తురు. జయమంగళ శుభమంగళ. ఇష్టమైన పుత్రివి నీవని ఇచ్చిరి నాకేమి ఇచ్చిరి అనెను శివుడు. అశ్వములు గజములు అరణములు చరణములు అన్ని నాకు ఇచ్చిరి నన్ను మీకిచ్చిరి అనెను గౌరీదేవి చిరునగవుతో. జయమంగళ శుభమంగళ. జమామందికి పోయి చాలా పైకము తెచ్చి సర్వమంత్రాంగాలకు సెలవులిచ్చి దేవ బ్రాహ్మణ మాన్యాలు తెగువతో నడిపించు సత్యవంతుడైన మహారాజుకు జయమంగళ శుభమంగళ. అన్నదానంబులు అతి భక్తితో చేసి ఆమగనికత్యంత అనుకూలవతి అయి నిత్య గౌరీ పూజ తప్పకుండా చేయు సత్యవంతురాలు మహారాణికి జయమంగళ శుభమంగళ. గంపలో విడి పూలు దంపతులకిద్దరికి సరసమాడేటి సంపంగి పూలు ఇంత వప్పటి వరము ఇష్ట సంపదలను సంతోషమున ఇచ్చే స్వర్ణగౌరి జయమంగళ శుభమంగళ. నట్టింట అడ్డంబు నాగబంధపు తీగ పరుపు మీద 10 నెలల పాపడాడ ఇంత వప్పటి వరము సంతోషములు ఇచ్చి దీవించవచ్చిన శ్రీగౌరికి జయమంగళ శుభమంగళ. బంగారు తొట్లలో పాపతూగాడగా సంబరముతో బిడ్డనెత్తుకొనగా ఉగ్గు పెట్టే వేళ సంగతిగా రక్షించు సాంబశివుడు మనల రక్షించగా జయమంగళ శుభమంగళ. పలకలకు తగినట్లు పద్యంబు రాసియు దానికి అనువైన పలుకు పలికి ముత్యాలు తాపిన వజ్రపీఠము మీద కూర్చుని దీవించె పలుకులమ్మ జయమంగళ శుభమంగళ. కొడుకులు కోడళ్ళు కుమార్తెలు అల్లుళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు ఇష్ట బంధువులును ఇష్ట సంపదలను కామితార్థములను సగి విజయములనిచ్చేటి శ్రీగౌరికి జయమంగళ శుభమంగళ.
ఆ చంకనొక బిడ్డ ఈ చంకనొక బిడ్డ కడుపులోనొక బిడ్డ కదలాడగా, ఇంత వప్పటి వరము సంతాన సౌఖ్యంబు ఇష్ట సంపదల వరములిచ్చే గౌరీ. జయమంగళ శుభమంగళ. అలికిన పూసిన ఆ పర్ణశాలలో అన్నలకు చెల్లెళ్ళు తలలంటగా, తళుకు బెళుకున మెరియు తణుకు పాపిట బొట్టు మేన సొమ్ములపైన మెరయు బొట్టు. జయమంగళ శుభమంగళ. జోడు పల్లకిలు రెండు వాడలో రాగాని ఇవి ఎవరి కోసమని జనులడిగిరి. అక్క గౌరీదేవి చెల్లెలు శ్రీ మహాలక్ష్మి అక్క చెల్లెళ్ళ పల్లకీలు అని పలికిరి. జయమంగళ శుభమంగళ. జోడు గజములు రెండు వాడలో రాగా నీవి ఎవరి గజములని జనులడిగిరి. అన్నలు రాముడు భరతుడు తమ్ముళ్ళు లక్ష్మణుడు శత్రుఘ్నుడు అన్న తమ్ముళ్ళ గజములు అని పలికిరి. జయమంగళ శుభమంగళ. పప్పన్నం పెట్టరే పాయసం వేయరే అప్పచ్చులు పెట్టరే నెయ్యి వేయరే ఎప్పుడూ పెట్టరే ఏకచిత్తమున చిన్ని మా బాబుకు పాలు బువ్వా. జయమంగళ శుభమంగళ. వామును కాచరే వజకొమ్ము రాచరే కరక్కాయ రాచరే ఘనముగాను మెత్తగా నూరరే మెల్లగా పోయరే చిన్ని మా పాపకు ఉగ్గుపాలు. జయమంగళ శుభమంగళ. చిట్టి చిట్టి గజములే శ్రీతోరణంబులే చిన్ని మా అమ్మాయి పెండ్లెప్పుడు మాఘమాసమున మంచి ముహూర్తమున పంచమి నాడు పడతి పెండ్లి. జయమంగళ శుభమంగళ. పచ్చల హారతి పగడాల హారతి నీలాల హారతి నెలత నీకు అనంతకాలమున ఐదవతనమిచ్చి ఎత్తుకొమ్మని శిరసుకెత్తుకొనిరి. జయమంగళ శుభమంగళ. ముత్యాల హారతి రత్నాల హారతి మాణిక్యాల హారతి మగువ నీకు అనంతకాలమున ఐదవతనమిచ్చి దీపాలు పళ్ళెరాలు దించమనిరి. దీపాలు పళ్ళెరాలు దించిన క్షణమంది దృష్టాంతమాయనే భాగ్యలక్ష్మి. జయమంగళ శుభమంగళ. పూజించ నా వంతు పూజగొన నీవంతు రక్షించ నీవంతు రాజేశ్వరి. నిను పొగడ నా వంతు దీవించ నీవంతు అష్టైశ్వర్యములిచ్చి దీవించు హరునిరాణి. జయమంగళ శుభమంగళ. కలియండకాయగా కనకపొడి చల్లగా కస్తూరి చల్లగా కదిలె రథము పాటగా దశమి నాడు అక్కర గజం బెక్కి సౌమ్యమున వెడలనే కనకదుర్గా. జయమంగళ శుభమంగళ. ఇది ఈరోజు మనం చెప్పుకున్న హారతి పాట. ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ పాటలో పేరంటానికి పాడగలిగిన కొన్ని చరణాలు ఉన్నాయి కదా. ఉదాహరణకి జోడు గజములు, జోడు పల్లకీలు, చిన్ని మా బాబు, చిన్ని మా పాప అని, మహారాజు అని, మహారాణి అని, దంపతులు అని ఇలా కొన్ని చరణాల్లో ఉన్నాయి కదా. ఆ చరణాల్లో ఈ పదాలు వచ్చినప్పుడు మన ఇంట్లో ఎవరైనా అమ్మాయిలు, అబ్బాయిలు, అంటే అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ముళ్ళు, కొత్తగా పెళ్ళైన దంపతులు, తర్వాత ఆ చంకనొక బిడ్డ ఈ చంకనొక బిడ్డ అని చెప్తాం కదా. ఆ చరణంలో ఎవరైనా కొత్తగా పెళ్ళైన దంపతులు సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఆ అమ్మవారి అనుగ్రహం కోరుతున్నట్టుగా అక్కడ వీళ్ళ పేరుని ఆ చరణంలో చొప్పించవచ్చు. నేను ఉదాహరణకు రెండు చరణాలు చెప్తాను. గంపలో విడిపూలు అనే చరణంలో దంపతులకిద్దరికి అని చెప్పబోయే ముందు ఎవరైనా పేర్లు, నేను ఉదాహరణకు శివపార్వతులు అని చెప్తున్నా. మన ఇంట్లో ఎవరైనా కొత్త దంపతులు ఉంటే వాళ్ళ పేర్లు చెప్పి ఆ దంపతులకిద్దరికి సరసమాడేటి సంపంగి పూలు ఇంత వప్పటి వరము ఇష్ట సంపదలను సంతోషమున ఇచ్చే స్వర్ణగౌరి అని చెప్పొచ్చు. తర్వాత ఎవరైనా సంతానం కోసం కోరుతున్న వాళ్ళు దంపతులు ఉంటే, అంటే ముఖ్యంగా ఆ స్త్రీ పేరు చెప్పడం కోసము ఆ చంకనొక బిడ్డ ఈ చంకనొక బిడ్డ కడుపులోనొక బిడ్డ కదలాడగా అని చెప్తాం కదా. ఇంత వప్పటి వరము సంతాన సౌఖ్యంబు ఇష్ట సంపదల వరము అని చెప్పి అక్కడ పేరు చెప్పి ఆమెకి ఇచ్చే గౌరీ అని చెప్పొచ్చు. ఎవరికైనా నలుగు రాసేటప్పుడు అంటే తలంట్లు వేస్తారు కదా, అప్పుడు అలికిన పూసిన ఆపర్ణశాలలో అన్నలకు చెల్లెళ్ళు అని చెప్పుకున్నాం కదా, ఆ చెల్లెళ్ళలో ఆ ప్లేస్లో ఎవరైనా అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు పెట్టొచ్చు. తలలంటగా తళుకు బెళుకున మెరయు తణుకు పాపిట బొట్టు ఇది చెప్పొచ్చు. తర్వాత జోడు పల్లకీలు ఎవరు అక్క చెల్లెళ్ళ కోసం అని చెప్పాం కదా, అక్కడ అక్క గౌరమ్మ, చెల్లెలు శ్రీలక్ష్మి అని చెప్పాము. ఆ గౌరమ్మ శ్రీలక్ష్మి ప్లేస్లో మన ఇంట్లో ఎవరైనా అమ్మాయిలు అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళ పేరు చెప్పొచ్చు. తర్వాత జోడు గజములు ఇవి ఎవరివి అని అడిగితే అన్న రాముడు భరతుడు, తమ్ముడు లక్ష్మణుడు శత్రుఘ్నుడు అని చెప్పాం కదా. వాళ్ళ ప్లేస్లో మన ఇంట్లో ఉన్న అబ్బాయిలు అన్నతమ్ములు ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు పెట్టొచ్చు. ఇలా పెట్టి పాడడం వల్ల ఏమవుతుందంటే వీరందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు కోరుతున్నట్టుగాను ఉంటుంది, పిల్లల్లో ఒక ఆసక్తి అనేది కూడా ఉంటుంది. ఈ పాట మీకు నచ్చితే తప్పకుండా మీరు అమ్మవారి పూజ సమయంలో పాడతారని కోరుకుంటున్నాను. ఆ అమ్మవారు శ్రీలక్ష్మి, శ్రీగౌరి, తులసి, వరలక్ష్మి, వైభవలక్ష్మి అందరి ఆశీస్సులు ఉండాలని కోరుతూ సెలవు. Thank you. Have a nice day.